హాయ్ నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజైతే pizza చేస్తున్నామండి మేము. పిల్లలు చాలా రోజుల నుంచి అడిగారు, మీ మణికంఠ కూడా చాలా రోజుల నుంచి అడిగాడండి. బయట తెప్పించుకుంటా అని అంటే వద్దు అని ఇంట్లోనే చేస్తున్నాను. ఇంకా ఇంట్లో చేసుకుంటే అందరము తినొచ్చు, బయట తెచ్చుకుంటే ఇద్దరే ముగ్గురే తిన్న తింటారు. అట్లానే ఇంట్లోనే చేస్తున్నానండి. త్రీ కప్స్ అయితే నేను మైదా పిండి వేసాను. అంటే మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు అండి, చాలా బాగా వస్తుంది. త్రీ కప్స్ ప జల్లించుకున్నా అండి. గోధుమ పిండితో కూడా చేశాను ఒకసారి, మంచిగా కుదిరిందండి, చాలా బాగుంటుంది. మన ఇంట్లో చేసుకుంటే హెల్దీ ఫుడ్ కాదు, హెల్దీగా ఉంటుంది. ఇక అన్నీ ఇంట్లోనే ఉన్నాయి, ఇంట్లోనే చేసుకున్నాం మేము. అందులో అయితే కప్పున్నరకి ఒక టీ స్పూను షుగర్ అండి. నేను త్రీ కప్స్ తీసుకున్నాను కాబట్టి టూ స్పూన్స్ షుగర్ వేసాను. ఒక స్పూను సాల్ట్ వేసానండి. రాక్ సాల్ట్ వాడతాను నేను, సాల్ట్ వేసాను. సోడా ఉప్పు హాఫ్ స్పూన్ వేసాను. బటరు టూ స్పూన్స్ వేసి కొంచెం వేసానండి. కలుపుకోవాలి ఇప్పుడు మంచిగా. బటర్ తోటి అయితేనే మంచిగా వస్తుంది అండి, ఫ్లఫీగా వస్తుంది, బాగుంటుంది. ఇక అంతా మంచిగా కలుపుకోవాలి. చాలా బాగా కుదిరిందండి, చాలా బాగా వస్తుంది. ఇది త్రీ టైమ్స్ మేము చేయబట్టి ఇంట్లోనే చేసుకుంటాం మేము. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మణికంఠ అయితే బాగా ఇష్టము, మణికంఠకి చాలా బాగా తింటాడు మణికంఠ. మా చిట్టి అయితే పట్టుబట్టి చేపించింది. అది ఇట్లా ముద్ద పిసికితే అంతవరకు కలపాలండి. అదైతే మంచి మె అది ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి మనం. అగో అలా. ఇప్పుడు కప్పు పెరుగు పోసుకున్నా అండి. కప్పు పెరుగు పోసుకొని కలిపి కలిపిన అందులో సరిపడా వాటర్ పోసుకొని కలపాలి. మరి కూల్ వాటర్ పోయొద్దండి, మామూలు వాటర్ పోసుకొని కలుపుకోవాలి.
మంచిగా ఇట్లా మన చపాతీ పిండి కాకుండా ఇంకా లూజ్గా కలిపి పెట్టుకోవాలి. నేను చూపించిన మెథడ్లో కలిపి పెట్టుకోవాలండి. చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. మాకైతే నేను తీసుకున్న త్రీ కప్స్ పిండికి ఐదు వచ్చినాయండి. అది ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టాలి. అందులోకి carrot, tomato, capsicum, onions. Carrot అయితేనేమో తురిమినాను. క్యారెట్ అవన్నీ అదే క్యాప్సికమ్, ఆనియన్స్, టమాటా కట్ చేసి పెట్టుకున్నానండి. అందులోకి మన pizza కి సరిపడా అన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాం మేము. ఆడ చూపిస్తున్నాను చూడండి. మిరియాల పొడి, chilli flakes, pizza sauce, tomato sauce, chilli sauce, cheese అన్నీ. ఇప్పుడైతే మాకు ఇసుక ఉండే అండి ఇంట్లో, కానీ ఇప్పుడు లేదు. అది వాడి వాడి ఇంకా అది ఖరాబ్ అయిపోయింది, ఇంకా ఇప్పుడు లేదని సాల్ట్ అయితే వేస్తున్నాను. మీకు ఓవెన్ ఉంటే ఓవెన్లో చేసుకోండి, మాకు ఓవెన్ లేదు కాబట్టి సాల్ట్ వేసి ఒక టెన్ టెన్ ట్వంటీ మినిట్స్ మందపాటి గిన్నె పెట్టుకొని అందులో సాల్ట్ వేసుకొని మంచిగా పొయ్యి మీద పెట్టుకోవాలండి. అది హీట్ ఎక్కుద్ది. మనం ఇవి రెడీ చే pizza రెడీ చేసుకునేసరికి అదైతే వేడెక్కుతుంది. మంచిగా ఐదు అయినాయండి మాకు. మైదా పిండి త్రీ కప్స్ తీసుకున్నాను కదా, ఐదు pizza లు అయినాయి. ఇప్పుడైతే దేనికి దానికి కలిపి పెట్టుకుంటున్నాను. ఇదైతే మాకు రైస్ కుక్కర్కి వచ్చిందండి గిన్నె. నేను బటర్ వేసి మంచిగా అప్లై చేశాను. మంచిగా రెండు పళ్ళెం చేసుకున్నా అండి, వేరే ఇంకా లేదు దానికి సరిపడా. ఐదు చేశాను కదా ముద్దలు, అన్నీ దానికి ఒత్తుకోవాలి. తాళవచ్చు, కానీ ఇది మైదా పిండి కాబట్టి మనం చేత్తోనే తలుచు తాల్చుకోవాలి. ఇట్లా సైడ్లకు ఒత్తుకొని మంచిగా ఫోక్ స్పూన్ తోటి హోల్స్ అయితే పెట్టుకోవాలి. మంచిగా ఉడుకుతుంది, మంచిగా ఉంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అలా పెట్టుకోవాలి. నేను చూపించినట్టుగా గిన్నెలో చేసుకోవాలి. నేను కేక్ కూడా అందులోనే చేసుకుంటామండి మేము. మంచిగా వస్తాయి. రెండు ప్లేట్లకి రెండు పెట్టేసి హోల్స్ మంచిగా pizza సాస్ అండి, అందులో ఇందులో రెండిట్లలో పెట్టాను pizza సాస్. ఇప్పుడు క్రీమ్ వేస్తున్నాను. అందులో ఒక స్పూను, ఇందులో ఒక spoon, two spoons two spoons వేసాను. నేను తీసుకున్న మెథడ్కి అయితే చాలా కరెక్ట్గా సరిపోయిందండి, చాలా బాగుంది. ఇది చిల్లీ సాసు అంతా అప్లై చేయాలి. అట్లా మంచిగా మంచిగా అప్లై చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టినవి ఉన్నాయి కదనండి, అవైతే వాటి మీద పెట్టాలి. ఇప్పుడు చీజ్ తురుముతున్నా, చీజ్ తురుముతున్నా అండి. రెండింటి మీదకి రెండు, దానికి రెండు దీనికి రెండు పట్టినాయి నాకు చీజ్. చీజ్ రెండు రకాలు ఉంటుందంట, కానీ మాకు తెలియక మేము అది సాగే తీసుకురాలేదండి మా చిన్న పాప. ఇప్పుడైతే క్యారెట్ తురుము, క్యాప్సికము, ఆనియన్స్ అన్నీ ఇంకా డెకరేషన్ చేసుకోవాలి. మనకి ఇంకా ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. పన్నీరు అంటే నా దగ్గర అయితే ఉన్నవరకు ఆనియన్స్, క్యాప్సికమ్, క్యారెట్, టమాటో అయితే వేసుకున్నాను నేను. మంచి టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా. చిల్లీ ఫ్లేక్స్ నేనే ఇంట్లోనే తయారు చేశానండి. అంటే ఎండుమిర్చి వేయించి పొడి చేసుకోవాలి, గింజలు సపరేట్ ఉంచి అదో అంతవరకు పొడి చేసుకోవాలి. ఇది ఇమ్లీ పౌడర్ అండి, అందులోనే అన్నీ కలిపి ఉన్నాయి. బాగుంది, విశాల్ మార్ట్లో దొరికింది మాకు. అందులోనే అన్నీ కలిపి ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ పైనుంచి చీజ్ అయితే తురుముతున్నాను. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కరెక్ట్ మెథడ్లో చేసుకోండి, చాలా బాగా వచ్చింది. పైనుంచి ఇంకా బటర్ అప్లై చేసుకోవాలన్నా చేసుకోండి. నేను ఫస్ట్ pizza సాస్ అప్లై చేసేటప్పుడు టమాటా సాస్ అనేది మర్చిపోయాను, అందుకని మళ్ళీ పైనుంచి అయితే వేసాను నేను. వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇంకా మీరు ఎవరైనా ట్రై చేయాలి అని అనుకుంటే చేసుకోవచ్చు ఈజీగా. ఇంట్లోనే ఓవెన్ లేకున్నా కూడా ఈజీగా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బేక్ చేసుకోవాలి. ట్వంటీ ట్వంటీ మినిట్స్ ఉంచాలండి. Ten minutes medium size medium ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. నేనైతే గిన్నెలో ఉప్పు పెట్టి వేడి చేశాను కదా, అది వేడైంది. ఇప్పుడు తీసుకొచ్చి ఇందులో పెట్టేశాను. చాలా మంచిగా అవుతుంది చూడండి. మధ్య మధ్యలో చూసుకోవాలి. నేను కేక్ చేసినా కూడా అంతే చేస్తాను. చూసారా అండి, చాలా బాగా వచ్చింది, అంటుకోకుండా సపరేట్గా వచ్చేసింది. చాలా బాగా కుక్ అయింది కూడా, మంచిగా అయింది, మంచిగా ఉడికింది చూడండి. చాలా టేస్టీ అంటే టేస్టీగా ఉంది. తింటున్నాం మేము, చాలా టేస్టీ ఉంది. మీరు కూడా మీరు కూడా ఇలా pizza తినాలనుకునే వాళ్ళు ఇంట్లోనే ట్రై చేసుకోండి. పది నిమిషాలు పావు గంటలో అయిపోతుంది. చాలా టేస్టీ ఉంది. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అందరికీ తినిపిస్తున్నాము. ఓకే అండి, మేము ఫుల్ హ్యాపీ. బాయ్ అందరికీ, బాయ్.